ఎడారిని అడవిగా మారుస్తున్న చైనా. ఏంటంటే చైనాకు చాలా భూభాగం ఉన్నప్పటికీ అది గోబీ ఎడారి పేరుతోటి ఉంటుంది. ఈ గోబీ ఎడారిలో ఏ పంట రాదు, అది యూజ్లెస్గా ఉంటుంది. అందుకే దాన్ని అడవిగా మార్చి చెట్లు పెంచేసి అట్లా అక్కడ ఆక్సిజన్ పెంచేసి పెంచాలన్న ప్లాన్లో ఉంది. అది ఎక్కడుందో చూద్దాం. ఇది చైనా. ఈ చైనాలో తూర్పు చైనాలో ఇటువైపు దక్షిణ మరియు తూర్పు చైనాలో ఇదంతా పంటలు పండేటువంటి భూమి. ఇక్కడ జనాభా కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది భారతదేశం. ఇక్కడ తార్ ఎడారి ఉంటుంది, రాజస్థాన్. ఇది గోబీ ఎడారి. ఇదంతా ఇటు మంగోలియా నుంచి చైనా ఇదంతా గోబీ ఎడారి. ఇది ఇదంతా ఎడారి ప్రాంతమే. ఇటు సహారా ఎడారి, ఇటు గల్ఫ్ దేశాలు, ఇవంతా ఈ గ్రీన్ ఉన్నదంతా పంటలు పండే భూమి, జనాలు ఎక్కువగా ఉండేటువంటి భూమి. అట్లా ఈ ఈ తెల్లగా ఉన్నదంతా కాస్త జనాలు తక్కువగా ఉండటం, పంటలు తక్కువ పండేటువంటి భూమిగా చెప్పుకోవచ్చు. అందుకే చైనా ఏం చేసిందంటే ప్రపంచంలో సంచాలకు సంచలనాలకు కేరాఫ్గా మారిన చైనా తక్లీ మాకన్, ఇది చైనాలోనే అతిపెద్ద ఎడారిలో ఒకటి. దాన్ని గోబీ ఎడారి, ఇక తక్లీ మాకన్ అంటారట. చైనా ప్రభుత్వం ఈ ఎడారి ఈ ఎడారి చుట్టూ దాదాపు మూడు వేల నలభై ఆరు కిలోమీటర్ల ఇసుక తిన్నలు ఏరియాను పచ్చదనంలోకి మార్చింది. చూడండి, ఎడారిని ఒక అడవిగా మార్చింది. ఈ ప్రక్రియను గురువారం నాటికి అంటే నిన్నటికి పూర్తయిందని అధికార వర్గాలు ప్రకటించాయి. ప్రపంచంలోనే అత్యధిక విస్తీర్ణంలో ఎడారి అడవిగా మార్చిన ఘనతను చైనా సొంతం చేసుకుందని చెప్పింది చెప్పింది. తక్లీ మాకన్ ఎడారిని అడవిగా మార్చే విప్లవాత్మక ప్రాజెక్టును పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చైనా ప్రారంభించింది. ఇప్పటి వరకు ఈ ఎడారి మధ్యలోనున్న మూడు పాయింట్ రెండు కోట్ల హెక్టార్ల ప్రాంతాన్ని అడవిగా మార్చారు. ఒకటి కాదు, రెండు హెక్టార్లు కాదు, మూడు పాయింట్ రెండు కోట్ల హెక్టార్లను, అంటే సుమారు ఎనిమిది వేల కోట్ల హెక్టార్లను, ఎనిమిది కోట్ల హెక్టార్ల ఎనిమిది కోట్ల ఎకరాల భూమిని అడవిగా మార్చారు అన్నట్టు. ఎనిమిది కోట్ల ఎకరాల భూమిని రెండు వేల యాభై నాటికి మొత్తం ఎడారిని పచ్చదనంతో నింపేయాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. తద్వారా ఈ ఎడారి చుట్టూ ఉండే ప్రాంతాలు ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయని భావిస్తుంది. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్ పెరుగుతాయి. ఎడారి నుంచి ఎడారిలో చెట్లు ఉంటే వర్షాలు పడతాయి, దాంతోపాటు అక్కడ కొంత పంటలు కూడా వస్తాయి. ఆ పంటలతో కూడా దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందన్న ఆలోచనతోటి చైనా భావిస్తుంది. సో మన దగ్గర ఉన్నట్టు తారు ఎడారిని కూడా పూర్తిగా వాడుకోవాలి. అక్కడ కూడా అడవులు పెంచాలి, దాంతోపాటు సోలార్ ఎనర్జీని పెంచాలి. మంచిగా ఇట్లా బాగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.